హాయ్ ఫ్రెండ్స్, చేపల కూర ఎలాగ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. పెద్ద చేపలు బాగున్నాయి. ఇవి వచ్చేసి జిలేబీ చేపలు. ఇందులో ముళ్ళు ఒక్కటే ఉంటుంది. చేపల కూరలోకి కావాల్సిన మసాలాలు ఇవాళ చేపల కూరలోకి కావాలి. గరం మసాలా, అలాగనే చేపల మసాలా, అలాగే కొత్తిమీర, అల్లము, టమోటా, ఆనియన్స్, తెల్లవాయలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, అలాగనే కొబ్బరి మిక్స్ పట్టుకోవాలి. ఇవన్నీ చేపల కూరలకి కావాల్సిన వస్తువులు. నేను చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చిన. చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద చేపలు ఉన్నాయి, అలాగే ఎండ్రకాయలు కూడా ఉన్నాయి పక్కన. చేపలు అలాగ కట్ చేసి ఇచ్చినారు. ఇందులోకి మనము సాల్ట్ వేయాలి, ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే 3 నిమ్మకాయలు పిండాలి. నిమ్మకాయలు పిండితే స్మెల్ ఏం రాదు, బాగుంటుంది, క్లీన్ అయితే చేపలు. నేను ఇక్కడ 3 నిమ్మకాయలు పిండినాను, చిన్న సైజు నిమ్మకాయలు. అలాగ సాల్ట్ మనం అందులోకి వేసినాం కాబట్టి అటు దుద్దుకోవాలి, దానిలో కొన్ని బంక అంతా పోతుంది. వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసి ఇచ్చినారు. ఇంటికి వచ్చినాక మనం కూడా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, నీట్గా ఉంటుంది. అలాగ లోపల ఉండేదల్లా తీసేయాలి.
మనం ఇక్కడ నిమ్మకాయ వేసినాం కాబట్టి స్మెల్ ఏం రాదు, బాగుంటాయి. ఆ లోపల నల్లగున్నదల్లా దుద్దాలి చేత్తో, అలాగ పోతుంది. అప్పుడు చేప బాగుంటుంది. అలాగ ఒక్కొక్క ముక్క క్లీన్ చేసుకోవాలి. అలాగ వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. 3-4 సార్లు క్లీన్ చేసుకోవాలి. మనం నిమ్మకాయ వేసినాం కాబట్టి అంత క్లీన్గా అయినాయి చేపలు, బాగా నీట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. అవి క్లీన్ అయిపోయినాయి. మనం ఇందులో ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని మసాలాలంతా చేపలు కంటిద్దాము. ముందుగా అల్లం కొత్తిమీర మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను నేను. అందులో వేయాలి ఒక 3 స్పూన్లు. అందులోకి 3 స్పూన్ల కారం వేయాలి.
ఒక స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేయాలి. మనం ఎందుకంటే సాల్ట్ వేసి కడిగినాం కాబట్టి ఇందులో తక్కువ వేయాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి. కొబ్బరి పొడి 3 స్పూన్లు వేయాలి. అలాగుననే గరం మసాలా కొద్దిగా వేయాలి. చేపల మసాలా కొద్దిగా వేయాలి. ఇప్పుడు అంతా మిక్స్ చేయాలి. కారం కొద్దిగా తక్కువ కనపడుతుంది కాబట్టి ఇంకొక స్పూన్ కారం వేసినాను. మనము క్లీన్ చేసి పెట్టుకునే చేపలు ఉన్నాయి కదా ముక్కలు, దానిలోకి అంటించాలి. ఇప్పుడు ఇది ఈ మసాలా అంతా ఒక్కొక్క ముక్కకు అలాగ అంటించాలి. లోపల భాగం బయటి భాగము ఇలాగ అంటించడం వల్ల చేపల కూర బాగా టేస్ట్ ఉంటుంది. నేను 2 కిలోల చేపలు తీసుకున్నా. అన్ని చేపలకు అలాగా మసాలా అంటియాలి.
ఇలాగ చేయండి ఫ్రెండ్స్, చేపల కూర చాలా బాగుంటుంది. కంటి చూపుకు మంచిది, ఆరోగ్యానికి మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి కానీ ఈ చేపల కూర తినాలని డాక్టర్లు చెప్తారు. చేప తలకాయకు కూడా నేను పూసిన లాగున మసాలా. ఇది ఒక 10 నిమిషాలు అలాగే పెట్టాలి. మసాలాలంతా ముక్కలు పట్టుకోవాలి కాబట్టి 10 నిమిషాలు అలాగే పెడతాము. ఇప్పుడు మనం వచ్చేసి ఒక కళాయి పెట్టుకొని ఇది వచ్చేసి మనము చింతపండు ఏమయ్యాము, ఈ గుజ్జుతోనే మగ్గుతుంది. ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేయాలి. 4 ఆనియన్స్ వేయాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలు వేయాలి. 4 టమాటా పండ్లు వేయాలి. ఇవల్ల ఆయిల్ ఒక్క నిమిషం మగ్గాలి ఫ్రెండ్స్.
ఒక్క నిమిషం మగ్గాలి అలాగునే. మగ్గినాయి ఫ్రెండ్స్ అలాగున. ఇప్పుడు మనము మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. ఈ మిక్సీ పట్టాలి. మనం అదే కళాయిలోనే ఆయిల్ వేసి కరివేపాకు, జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు వేయాలి అదే ఆయిల్లోనే. అలాగున ఆ తిరువాత కూడా ఎర్రగా అవుతుంది. మనం మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవన్నీ అందులో వేయాలి. ఇవల్ల ఇప్పుడు ఒక నిమిషం మగ్గాలి. ఇందులో వాటర్ వేయకూడదు, చింతపండు నీళ్ళు పోయకూడదు. చేపల కూర, పులుసు కాదు కూర.
ఒక్క నిమిషం మగ్గాలి. మనము చేపలు అందులోకి వేయాలి. ఇప్పుడు మసాలా వేసి వేసి పెట్టుకున్నాం కదా, మసాలా అంటించి అందులోకి వేయాలి. ఒక్కొక్క ముక్క అలాగున పెట్టాలి. అందుకని స్ట్రాంగ్ ఉన్న కళాయి తీసుకున్నాను నేను. ఒకదాని మీద ఒకటి కాకుండా అలాగా ఫ్రీగా పెట్టాలి. అప్పుడు చేప ముక్క బాగా మగ్గుతుంది. మిగిలిన మసాలా కూడా అలాగ పైన వేయాలి. ఆ మసాలా గిన్నెలోకి కొద్దిగా వాటర్ పోసుకొని అందులోకి వేయాలి. ఒక్క రవ్వ ఫ్రెండ్స్ మసాలాల గిన్నెలోకి వేసుకుని వేయాలి. ఇందులో వాటర్ పోయకూడదు, అదే మగ్గుతుంది.
కొంచెం.
తిప్పకూడదు, గెంటతో అట్లా కదిలియాలంతే, అడుగంటకుండా.
మూత పెడదాం. ఇప్పుడు మూత తీద్దాము. అలాగనంత మగ్గింది, రెడీ అయిపోయింది చేపల కూర. అలా కదిలియాలి, తిప్పకూడదు. తిప్పితే మెత్తగా అయిపోతుంది, ముక్క గిజ్జడవుతుంది తిప్పితే. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేద్దాం ఫ్రెండ్స్, అంతే. చాలా టేస్ట్ బాగుంది చేపల కూర. అంతే ఫ్రెండ్స్, మూత పెడదాము. చేపల కూర రెడీ అయింది.